ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం పేదలకు ఎంతో ఆసరాగా నిలుస్తుందని తెలంగాణ శాసనమండలి ఛైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తెలిపారు. ఈ పథకం ద్వారా లక్షలాది మంది పేదలకు సహాయం అందుతుందని చెప్పారు. వివిధ అనారోగ్య సమస్యలతో పలు ప్రైవేటు హాస్పిటల్లో చికిత్స పొందిన అరవై ఏడు మంది నిరుపేద ప్రజలకు ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం ద్వారా మంజూరు అయిన ఇరవై ఐదు లక్షల నలభై ఎనిమిది వేల విలువగల చెక్కులను మంగళవారం నల్గొండ పట్టణంలోని తన క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు తెలంగాణ శాసనమండలి ఛైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అందజేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం నిరుపేదలకు ఎంతో ఆసరాగా నిలుస్తుందని, ఈ పథకం ద్వారా లక్షలాది మంది పేదలకు సహాయం అందుతుందని చెప్పారు. ఈ పథకాన్ని సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అనారోగ్యానికి గురి అయినటువంటి అరవై ఐదు మంది బాధితులకు ఇరవై ఐదు లక్షల రూపాయలు విలువ చేసేటువంటి చెక్లను పంపిణీ చేయడం జరిగింది. దేశంలోనే మన రాష్ట్రంలో గతంలో కానీ ఇప్పుడు కానీ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పెద్ద ఎత్తున మరి ఎవరైతే అనారోగ్యానికి గురైనటువంటి బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ అందజేయడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. వాళ్ళందరూ ఆరోగ్యాలు కుదుట పడాలని చెప్పి దేవుని ప్రార్థిస్తున్నాను.